Right, Telangana రాజకీయాల్లో జంపింగ్ జగడం ముదురుతుంది. ఇద్దరు ఎమ్మెల్యేలు, హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, ఇద్దరు కూడా నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే. అయితే ఇప్పుడు అందులో అరికెపూడి గాంధీ పార్టీ మారారు. ఆయన పిఏసీ చైర్మన్ కూడా అయ్యారు. అయితే తాను పార్టీ మారలేదు, కాంగ్రెస్లో చేరలేదంటూ అరికెపూడి గాంధీ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. అయితే కాంగ్రెస్లో ఉన్నారా బీఆర్ఎస్లో ఉన్నారా తేల్చుకునేందుకు రంగంలోకి దిగాడు కౌశిక్ రెడ్డి. అరికెపూడి గాంధీ బీఆర్ఎస్లో ఉంటే ఆయన ఇంటికి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తాను, ఆయన కండువా కప్పుతానంటూ కొంత మొదటి నుంచి కూడా కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి కొంత వివాదాస్పదం అవుతుంది, కొంత హైలైట్ అవ్వడానికి ప్రయత్నం చేస్తుంటాడు. అందులో భాగంగానే ఇలాంటి కార్యక్రమం ఏమైనా కౌశిక్ రెడ్డి తీసుకున్నారనే ఒక చర్చ కూడా జరుగుతుంది. జనరల్గా సర్వసాధారణంగా సుదీర్ఘకాలం నుంచి రాజకీయాల్లో ఉన్న అరికెపూడి గాంధీ కొంత మితభాషిగా, నెమ్మదస్తుడిగా ఆయనకు పేరుంది. అయితే ఈ రోజు మాత్రం ఆయన అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయారు. రకరకాల వ్యాఖ్యలు చేశారు. కౌశిక్ రెడ్డిని నోటికొచ్చిన రకంగా దూషించారు. నోటికొచ్చిన రీతిన అసభ్య పదజాలంతో కూడా కౌశిక్ రెడ్డిపై మండిపడ్డ ఆడియో బీప్ వేసుకోవాల్సిన పరిస్థితి. గాంధీ అలా ఎప్పుడు మాట్లాడలేదు గతంలో. ఆయన గాంధీగిరి కూడా వదిలేస్తా అని చెప్పారు. కొత్త గాంధీగిరి మొదలుపెట్టారు. తన పేరులో గాంధీని తీసేస్తానని ప్రకటించారు. కౌశిక్ రెడ్డి అంతు చూశాక మళ్ళీ మార్చుకుంటానని. ఈ రకమైన చాలా ఒక రకమైన అసహనం, ఒక రకమైన ఫైర్ మొదటిసారిగా అరికెపూడి గాంధీలో ఈరోజు కనిపించింది. ఇక కౌశిక్ రెడ్డి మొదటి నుంచి కూడా వివాదాస్పద రాజకీయ నాయకుడే. వాళ్ళిద్దరి మధ్య వివాదం ఇప్పుడు అరికెపూడి గాంధీ అరెస్ట్ అయ్యారు. కౌశిక్ రెడ్డి నివాసానికి అరికెపూడి గాంధీ వచ్చారు. ఉదయమే కౌశిక్ రెడ్డి గాంధీ నివాసానికి వెళ్తా అన్నారు. అయితే కౌశిక్ రెడ్డిని పోలీసులు ఇక్కడే హౌస్ అరెస్ట్ చేయడంతో ఆయన వెళ్ళలేకపోయారు. అయితే కాంగ్రెస్ నేతలు మాత్రం కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేయలేదన్నారు. గాంధీ మాత్రం నేరుగా కౌశిక్ రెడ్డి నివాసానికి వచ్చారు. పెద్ద ఎత్తున మంది మార్బలంతో వచ్చి కౌశిక్ రెడ్డి ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం చేశారు. అటు కౌశిక్ రెడ్డి కూడా గాంధీ వస్తే స్వాగతిస్తాను, గులాబీ కండువ కప్పి తెలంగాణ భవన్కి కేసీఆర్ వద్దకు తీసుకుని వెళ్తానని ప్రకటించారు. ఇంతకు అరికెపూడి గాంధీ పార్టీ మారినట్ట మారనట్ట? పిఎస్సి చైర్మన్గా ప్రతిపక్షానికి సాధారణంగా సాంప్రదాయంగా వచ్చే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా అరికెపూడి గాంధీ అయ్యారు. తాను ప్రతిపక్షంలోనే ఉన్నాను, తను బీఆర్ఎస్ అని చెప్తున్నారు. ఆయన కాంగ్రెస్లో రేవంత్ సమక్షంలో చేరారు, అందరికీ తెలిసిందే. ఆ సందర్భంగా ఆయనే ప్రకటించారు చేరారని కూడా. అయితే గాంధీ కాంగ్రెస్లో చేరలేదని ఇప్పుడు చెప్తున్నారు. ఏంటి అసలు ఈ రాజకీయం ఏంటి? ఈ చేరికలు, ఈ జంపింగ్ జపానీలా రాజకీయంతో రోడ్డెక్కిన రాజకీయం మనం చూస్తున్నాం. అక్కడ అరికెపూడి గాంధీతో వచ్చిన కార్యకర్తలు కౌశిక్ రెడ్డి నివాసం ఉంటున్న గేటెడ్ కమ్యూనిటీ డోర్లని బద్దలు కొట్టేందుకు ప్రయత్నిస్తున్న దృశ్యాలు మనం 10TV screen పై చూస్తున్నాం. ఆ పరిస్థితుల్లో అరికెపూడి గాంధీ దగ్గరుండి ఇలాంటి ఉద్రిక్త వాతావరణం అక్కడ కల్పించారు. దానికి కౌశిక్ రెడ్డి కూడా బీజం వేశారు. అసలు సవాల్ చేసిందే కౌశిక్ రెడ్డి. కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి వల్లే ఈ వ్యవహారం ఇక్కడ దాకా వచ్చింది అనేది రాజకీయ విశ్లేషకుల అంచనాగా కనిపిస్తుంది మనకు. కౌశిక్ రెడ్డి మొదటి నుంచి కూడా గతంలో తమిళసై సౌందరరాజన్ గవర్నర్గా ఉన్నప్పుడు ఆమెను ఉద్దేశించి పరుష పదజాలం పాడారు. ఆ తర్వాత నాలుగు ఖర్చుకున్నారు, క్షమాపణలు చెప్పారు. ఇక హుజరాబాద్లో ముదిరాజ్ సామాజిక వర్గాన్ని ఉద్దేశించి కౌశిక్ రెడ్డి ఎన్నికలకు ముందు చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. అంతేకాదు, సరిగ్గా ఎన్నికలకు ముందు, మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు తన కుటుంబంతో తన కూతుర్ని, భార్యని అందరినీ స్క్రీన్ పైన నిలబెట్టి మరీ తాము ఓడిపోతే ఆత్మహత్య చేసుకుంటామనే రకంగా ఒక రకంగా బ్లాక్మెయిల్ రాజకీయం కూడా చేశారు. అది ఆయన కొంత వర్కౌట్ అయిందనే ప్రచారం కూడా ఉంది. ఆ రకంగానే కౌశిక్ రెడ్డి గెలవగలిగారు. లేదంటే అక్కడ ఈటెల రాజేందర్ పై గెలిచే సత్తా కౌశిక్ రెడ్డికి లేదు అనే విమర్శలు కూడా అప్పట్లో వచ్చాయి. ఏదేమైనా కౌశిక్ రెడ్డి దొండుడుకు వ్యవహారం అనేది ఈరోజు బీఆర్ఎస్ పార్టీని రోడ్డున పడేసిందని చెప్పొచ్చు. కౌశిక్ రెడ్డి సంగతి ఏందో తెలుస్తానంటూ గాంధీ రంగంలోకి దిగారు. గాంధీ ఒక్కసారిగా ఎదురుదాడికి దిగుతారని బీఆర్ఎస్ కూడా ఊహించి ఉండదు. ఎందుకు ఊహించి ఉండదంటే అలా ఊహించి ఉంటే కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద బీఆర్ఎస్ మంది మార్బలం కూడా ఉండేది. అక్కడ ఎవరూ లేరు పెద్దగా, కేవలం గాంధీ మనుషులే అక్కడ ఉన్నారు. గాంధీ అనుచరులు, గాంధీ కార్యకర్తలే అక్కడికి వచ్చారు. ఈ సందర్భంగా గాంధీ కూడా పరుష పదజాలంతో కౌశిక్ రెడ్డికి హెచ్చరికలు చేశారు. ఇలాంటి బ్రోకర్లు, లోఫర్ల వల్లే బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు ఈ గతి పట్టింది. కౌశిక్ రెడ్డికి తాను సమాధానం చెప్పాల్సిన పని లేదు. కేసీఆర్ అడిగితే సమాధానం చెప్తాను, కేసీఆర్ ఏదైనా నన్ను ప్రశ్నిస్తే ఆయనకు ఆన్సర్ ఇస్తానంటూ కూడా గాంధీ స్పష్టంగా చెప్పారు. అసలు కౌశిక్ రెడ్డి గాంధీల వ్యవహారాన్ని ఎలా చూడాలి? ఈ జంపింగ్ ఎమ్మెల్యేలపై టీఆర్ఎస్ ఒత్తిడి పెంచే కార్యక్రమంలో భాగంగా దీన్ని చూడాలా, లేకుంటే రాజకీయాల్లో నైతిక విలువలు అనేవి రోజు రోజుకు క్షీణించిపోతున్నాయనేందుకు కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు కావచ్చు, కౌశిక్ రెడ్డి నిన్న చేసిన వివాదాస్పదంగా చీరా గాజులు గాంధీకి నిన్న ప్రెస్ మీట్ ద్వారా చీరా గాజులు గాంధీకి పంపారు కౌశిక్ రెడ్డి. అక్కడ వివాదం మొదలైంది. దానికి కౌంటర్గా శోభారాణి, మహిళా కమిషన్, మహిళా కార్పొరేషన్ చైర్మన్ శోభారాణి కౌశిక్ రెడ్డికి చెప్పు చూపుతూ ప్రెస్ మీట్ పెట్టింది. ఇలాంటి చీరా గాజులు పంపుతావా అంటూ ఆమె రియాక్ట్ అయ్యారు. అక్కడ మొదలైన వివాదం ఈరోజు రోడ్డున పడింది. కౌశిక్ రెడ్డి గాంధీ ఇంటికి వెళ్లేందుకు ప్రయత్నం చేయడం, పోలీసులు ఆపేయడం, గాంధీయే స్వయంగా తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తున్నా తేల్చుకుంటానంటూ ఒక రకంగా బస్తీ మే సవాల్ అనే రకంగా, అంటే ఒక ఎమ్మెల్యేలు ఒక చట్టసభల్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు, ఒక ఆయన 3 సార్లు ఎమ్మెల్యే, ఒక ఆయన ఒకసారి ఎమ్మెల్యే ఓడిపోయారు, ఒకసారి ఎమ్మెల్సీ అయ్యారు, మరొకసారి ఎమ్మెల్యే గెలిచారు. కొంత రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళే వీళ్ళు. కౌశిక్ రెడ్డి యంగ్ నాయకుడైతే కొంత సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి గాంధీ అయినప్పటికీ ముగ్గురికి రాజకీయ అనుభవం ఉంది, రాజకీయాల్లో ఉన్నారు, రాజకీయ కుటుంబాలకు చెందిన వాళ్ళు. ఇలా రోడ్డెక్కి ఒక వీధి రౌడీల్లా, ఈ మాట మనం అనకూడదు, ఖచ్చితంగా ఎమ్మెల్యేలని మాట అనకూడదు, కానీ ఇలా రోడ్డెక్కి ఈ రకంగా వ్యవహరించడం అనేది ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఇది ఎంత మాత్రం మంచిది కాదు. పోలీసులకు, లా అండ్ ఆర్డర్కి అధికారికంగా బీఆర్ఎస్ అయినప్పటికీ ఇప్పుడు పిఏసీ కమిటీ చైర్మన్గా ఆయన ఎన్నికయ్యారు. ఆయన అధికార కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నట్టే లెక్క, అఫీషియల్గా కాకపోయినా గాంధీ కాంగ్రెస్లో ఉన్నారు, అధికార పార్టీలో ఉన్నట్టే లెక్క. అలాంటి అధికార పార్టీ నేతే రోడ్డెక్కి ఈ రకమైన వ్యవహార శైలికి దిగడం, కౌశిక్ రెడ్డి ఖచ్చితంగా సవాల్ చేశారు. కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి మొదటి నుంచి వివాదాస్పదమే, అది కూడా చెప్తున్నాను. అయినా కౌశిక్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా పార్టీ మారిన ఎమ్మెల్యే విషయంలో ప్రవర్తించారు కాబట్టి దానికి తగ్గట్టుగా గాంధీ రియాక్ట్ అయితే బాగుండేది. కానీ గాంధీ కూడా రోడ్డెక్కారు. వాయు వరుసలు కూడా మర్చిపోయి అసభ్య పదజాలం ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, 3-4 సార్లు కౌశిక్ రెడ్డి ఇంటి ముందు కూర్చొని మామూలుగా సభ్య సమాజంలో ఎవరు వాడని పదాన్ని, అంటే భయంకరమైన తిట్టుగా భావించే ఒక పదాన్ని 3-4 సార్లు కౌశిక్ రెడ్డి ఇంటి ముందుకు వెళ్ళి, గాంధీ ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు, ఆయన 3 సార్లు ఎమ్మెల్యే, శేర్లింగంపల్లి లాంటి చాలా పాష్ ఏరియా, చాలా హైదరాబాద్ అంటేనే శేర్లింగంపల్లి ప్రాంతం అంటేనే ఒక పాష్ ఏరియాగా చెప్పుకోవచ్చు. సభ్య సమాజంలో ఉన్న వాళ్ళల్లో కూడా ఆడ చాలా గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు అని చెప్పుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి ఏరియాకు ప్రాతినిధ్యం వహిస్తున్న గాంధీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అయితే కొంత రాజకీయాల్లో ప్రతి ఒక్కరూ తలదించుకోవాల్సిన రకంగానే కనిపిస్తుంది. అలా అని కౌశిక్ రెడ్డి చేసిన దాన్ని ఇక్కడ ఎవరు సమర్థించట్లేదు. కౌశిక్ రెడ్డి రెచ్చగొట్టినా ఒక రాజకీయ అనుభవం ఉంది, ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, ఒక పెద్ద మనిషిగా, మంచి వ్యక్తిగా, మృదు స్వభావిగా ఖచ్చితంగా గాంధీకి పేరుంది. ఆయన పేరులోనే గాంధీ ఉంది, అరికెపూడి గాంధీ ఆయన పేరే. గాంధీ పేరు పక్కన పెడతానంటూ ఒక ఎమ్మెల్యే స్థాయిలో ప్రకటించి ఈ రకంగా రోడ్డు ఎక్కడాన్ని మాత్రం ఖచ్చితంగా ఎవరు ఒప్పుకోవట్లేదు. అక్కడ ఏం జరుగుతుంది అసలు? గాంధీ ఇప్పుడే అరెస్ట్ అయి తీసుకెళ్లారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై ఒక రకంగా దాడికి వెళ్ళిన గాంధీని పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్లినట్లు తెలుస్తుంది. కర్ణాకర్తో మాట్లాడదాం, మా ప్రతినిధి కర్ణాకర్ అక్కడే అందుబాటులో ఉన్నారు. కర్ణాకర్, ఏం జరుగుతుంది ప్రస్తుతం కౌశిక్ రెడ్డి నివాసం వద్ద పరిస్థితి ఏంటి?
ఎస్ కళ్యాణ్, మీరు ఇందాక చెప్పినట్టు కాసేపటి క్రితం వరకు ఇక్కడ బస్తీ మే సవాల్ కొనసాగింది. ఇద్దరు ఎమ్మెల్యేలు, అధికార పక్ష ఎమ్మెల్యే గాంధీ అయితే ప్రతిపక్ష ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, ఇద్దరి మధ్య బాహాబాహి కొనసాగిందని చెప్పవచ్చు. ఉదయం నుంచి చూస్తున్న మనం సవాళ్లు ప్రతి సవాళ్లతో ఉదయం ఎవరైతే 11 గంటలకు ఎవరైతే కౌశిక్ రెడ్డి గాంధీ ఇంటికి వెళ్ళి ఆయన మెడలో బీఆర్ఎస్ పార్టీ కండువా కప్తాను, ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తాను సవాల్ విసిరారు. సవాల్ను స్వీకరించిన గాంధీ 11 గంటల వరకు వెయిట్ చేశారు. 11:30కు ఆయన కౌశిక్ రెడ్డి రాలేదు కాబట్టి తానే స్వయంగా కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానని చెప్పి కాసేపు క్రితమే కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చారు. పోలీసులు ఆయన అడ్డుకునే ప్రయత్నం చేశారు, ఆయన నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. పెద్ద ఎత్తున మనం చూసాం గేటెడ్ కమ్యూనిటీ, కౌశిక్ రెడ్డికి సంబంధించిన గేటెడ్ కమ్యూనిటీ యొక్క గేట్లన్నీ కూడా బద్దలు కొట్టే ప్రయత్నం చేశారు.
లోపలికి వచ్చి డైరెక్ట్ లోపలికి వచ్చి.
గేట్లు తోసుకొని లోపలికి వెళ్లారు. గాంధీ పోలీసులు ఎంత చెప్పినప్పటికీ కూడా ఏమాత్రం వినిపించుకోలేదు, ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. ఖచ్చితంగా తాడో పేడో కౌశిక్ రెడ్డిని వ్యక్తిగతంగా కలిసే తేల్చుకుంటానని చెప్పి ఆయన వెళ్లే ప్రయత్నం చేశారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో కాసేపటి క్రితం అరికెపూడి గాంధీని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లిన పరిస్థితిని మనం చూశాం. కాసేపటి వరకు ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మీరు ఇందాక చెప్పినట్టు ఇద్దరు ఒక స్థాయిలో ఉన్న ఎమ్మెల్యేలు, ఇద్దరు అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ఈ విధంగా రోడ్డెక్కి బాహాబాహి బస్తీమే సవాలని చేయడం పట్ల రాజకీయ నాయకుల్లో కాదు ప్రజల్లో కూడా కొంత ఆసక్తికర చర్చ జరుగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కళ్యాణ్,
కర్ణాకర్, వాస్తవానికి సవాల్ చేసింది కౌశిక్ రెడ్డి. హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సవాల్ చేశారు. గాంధీ ఇంటికి వెళ్తాను, గాంధీ పార్టీ మారలేదు, కాంగ్రెస్లో చేరలేదంటున్నాడు కాబట్టి ఆయనకు గులాబీ కండువా కప్పుతాను, ఆయన ఇంటిపై గులాబీ జెండా ఎగరేస్తానని కౌశిక్ రెడ్డి సవాల్ చేశారు. కౌశిక్ రెడ్డి వెళ్లే క్రమంలో పోలీసులు అడ్డుకున్నారు, హౌస్ అరెస్ట్ చేశారు అని కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. అలాంటిది ఏమీ లేదు, కౌశిక్ రెడ్డికి దమ్ము ధైర్యం లేక నా ఇంటికి రాకపోయాడు, రాలేకపోయాడని గాంధీ అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి? ఏది వాస్తవం?
ఖచ్చితంగా కౌశిక్ రెడ్డి 11 గంటలకి అరికెపూడి గాంధీ నివాసానికి వెళ్తానని సవాళ్లు విసిరారు. ఆ మేరకు కౌశిక్ రెడ్డి ఈ సవాల్ విసిరిన నేపథ్యంలో పోలీసులు ముందస్తు చర్యలో భాగంగా కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి నివాసం వద్ద భారీ ఎత్తున పోలీసులు మోహరించిన పరిస్థితి మనం చూసాం. ఉదయం 7 గంటల నుంచే ఇక్కడికి పోలీసులు వచ్చారు. కౌశిక్ రెడ్డి ఏమాత్రం బయటకు వచ్చినా ఆయన అరెస్ట్ చేస్తామని చెప్పి పోలీసులు కూడా చెప్పిన పరిస్థితిని మనం చూసాం. ఈ మేరకే కౌశిక్ రెడ్డి రాలేకపోయానని చెప్పి మీడియా సమావేశంలో చెప్పారు. కానీ గాంధీ మాత్రం కౌశిక్ రెడ్డి రాలేదు కాబట్టి నేనే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తాను, తాడోపేడో తేల్చుకుంటున్నా అని చెప్పి ఆయన చెప్పిన పరిస్థితిని మనం చూసాం. ఏమాత్రం పోలీసులు అడ్డుకోలేదు. పోలీసులను అడ్డుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం నుంచి కానీ తన నుంచి కానీ ఎటువంటి పోలీసులకు ఆదేశాలు ఇవ్వలేదని చెప్పి కూడా గాంధీ చెప్పారు. కాబట్టి తన సవాలును స్వీకరించిన గాంధీ ఎవరైతున్నారో ఆయన కౌశిక్ రెడ్డి రాలేకపోయారు కాబట్టి నేనే కౌశిక్ రెడ్డితో తాడోపేడో తేల్చుకుంటా అని చెప్పి ఆయన కౌశిక్ రెడ్డి నివాసానికి రావడంతో పోలీసులు ఒక్కసారిగా కొంత అవాక్కయ్యారని చెప్పవచ్చు. ఇక్కడ కౌశిక్ రెడ్డి కానీ బీఆర్ఎస్ నేతలు కూడా ఎవరు ఊహించలేదు.
అంటే కరుణాకర్ ఇక్కడ ఒక పాయింట్, కరుణాకర్ ఇక్కడ ఒక వ్యాలిడ్ పాయింట్ ఉంది.
ఎందుకంటే గాంధీ సవాల్ స్వీకరించిన గాంధీ ఇక్కడికే వస్తాడు.
కరుణాకర్ ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే కౌశిక్ రెడ్డి అక్కడికి వెళ్ళడానికి భయపడి వెళ్ళలేదా, లేదంటే కౌశిక్ రెడ్డిని గాంధీ ఇంటికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారా?
చెప్పండి.
మీరు అక్కడే ఉన్నారు, ఉదయం నుంచి కూడా అక్కడే ఉన్నారు. అసలు అక్కడ ఏం జరిగింది? కౌశిక్ రెడ్డి బయటకు వెళ్ళొద్దు అని పోలీసులు చెప్పారా?
ఖచ్చితంగా కౌశిక్ రెడ్డి బయటికి వస్తే అడ్డుకుంటామని చెప్పి పోలీసులు చెప్పిన పరిస్థితి. ఆ మేరకే ఉదయం 7:30 ప్రాంతంలోనే కౌశిక్ రెడ్డి నివాసం ఏదైతే విల్లా ప్రాజెక్ట్ ఉందో, విల్లా కమ్యూనిటీ ఉందో, కమ్యూనిటీ దగ్గరికి పోలీసులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. పోలీసులు కౌశిక్ రెడ్డితో కూడా మాట్లాడిన పరిస్థితి. ఏమాత్రం బయటికి రావద్దు, బయటికి వస్తే మాత్రం ఖచ్చితంగా అదుపులోకి తీసుకుంటామని చెప్పి కూడా పోలీసులు కౌశిక్ రెడ్డి చెప్పారు. కాబట్టి 10:30 వరకు ఇక్కడున్న పరిస్థితిని గమనించిన తర్వాత 11 గంటలకు కౌశిక్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి తాను బయటికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు కాబట్టి గాంధీ ఇంటికి వెళ్ళట్లేదు, మళ్ళీ రేపు వెళ్తాను ఖచ్చితంగా అని చెప్పి కూడా కౌశిక్ రెడ్డి సవాల్ విసిరారు. రేపు మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుంచి అందరూ బీఆర్ఎస్ కార్యకర్తలు, రంగారెడ్డికి సంబంధించిన బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలందరం కలిసి మరోసారి గాంధీ ఇంటికి వెళ్తాం. అక్కడి నుంచి ఆయనను సగౌరవంగా పార్టీ కార్యాలయమైన బీఆర్ఎస్ పార్టీ కార్యాలయమైన తెలంగాణ భవన్ కు తీసుకెళ్తామని చెప్పి కూడా కౌశిక్ రెడ్డి మళ్ళీ సవాల్ విసిరిన పరిస్థితి మనం చూసాం. ఈ పరిణామాలన్నింటినీ చూసిన తర్వాతే గాంధీ ఆయన ఎటు కౌశిక్ రెడ్డి తన ఇంటికి రావట్లేదు కాబట్టి ఖచ్చితంగా తానే తాడోపేడో తేల్చుకుంటా అని చెప్పి ఆయన కౌశిక్ రెడ్డి నివాసానికి రావడంతో ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు చాలాసేపు గాంధీకి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పటికే పరిస్థితి చేయి దాటిపోయిందని మనం చూసాం. గేట్లు బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్లే పరిస్థితి నెలకొంది. కౌశిక్ రెడ్డి ఇంటిపై రాళ్లు విసరడం, గుడ్లు విసిరే పరిస్థితి వరకు వచ్చింది. కాబట్టి పోలీసులు ఇక్కడ పరిస్థితిని అంతా గాంధీకి వివరించి బతిమాలైనప్పటికీ కూడా గాంధీ ఏమాత్రం వెనక్కి తగ్గకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో కాసేపటి క్రితమే గాంధీని అరెస్ట్ చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం.
అంటే కరుణాకర్ దీన్ని మనం ఎలా చూడాలి?
కళ్యాణ్,
ఇది కేవలం పార్టీ మారిన ఎమ్మెల్యేలకి కౌశిక్ రెడ్డి సవాల్ చేశారు కాబట్టి వాళ్ళు రియాక్ట్ అయినట్లు చూడారా, లేకుంటే కౌశిక్ రెడ్డి మొదటి నుంచి కూడా ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంత కంట్లో నలుసులా తయారయ్యారు? కౌశిక్ రెడ్డి మొదటి నుంచి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ వస్తున్నారు. మనం చూసాం అసెంబ్లీలో కూడా ప్రభుత్వాన్ని కొంచెం కౌశిక్ రెడ్డి వ్యవహార శైలే కొంత భిన్నంగా ఉంటుంది, కొంత దుందుడుకుగా దూకుడుగా ఉంటుంది. ఆ రకంగా కౌశిక్ రెడ్డి టార్గెట్ చేస్తున్నారు కాంగ్రెస్ని కాబట్టి కొంత ప్రభుత్వం నుంచి కూడా గాంధీకి మద్దతుగా తేల్చుకో తాడో పేడో అనే రకంగా గాంధీని పంపించారనుకోవచ్చా? ఎందుకంటే కౌశిక్ రెడ్డిని ఇంట్లో నుంచి వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులు గాంధీ ఆల్రెడీ ప్రకటించారు, నేనే 12 పోతాను ముందే ప్రకటించారు, 12 o'clock Kaushik Reddy నివాసానికి వస్తా అని. అయినా అక్కడెక్కడ అడ్డుకున్న దాఖలాలు లేవు. దీన్ని ఎలా చూడాలి?
ఎస్, ఖచ్చితంగా మీరు చెప్పినట్టు కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి ముందు నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీలో వివాదాస్పదంగా ఉందని చెప్పవచ్చు. అందుకు బీఆర్ఎస్ నేతల్లో కూడా ఈ అంశంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్ నేతలకు కూడా కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి కానీ ప్రవర్తన కానీ చాలా మంది నేతలకు నచ్చట్లేదు. వాళ్ళ అంతర్గతంగా ఈ విషయంపై చర్చ జరుపుతున్నారు. మనం మీరు ఇందాక చెప్పినట్టు గవర్నర్ పై సమీల్ సాయిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం కానీ, లేకపోతే ఎన్నికల ముందు తనను గెలిపించకపోతే కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుంటానని ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులపై ఆయన దుందుడుకుగా వ్యవహరిస్తున్నారు. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా మిగతా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల కంటే దూకుడుగా కౌశిక్ రెడ్డి అసెంబ్లీలో ఏ విధంగా వివరించారో అందరూ చూసిన పరిస్థితి. ఇక ఈ రోజు పాయింట్కి వచ్చినట్లయితే కౌశిక్ రెడ్డి గాంధీ కూడా ఇదే విషయం చాలా స్పష్టంగా చెప్పారు. బీఆర్ఎస్ పార్టీలో ఏ నేతలతో, ముఖ్యంగా కేసీఆర్ అంటే తనకు గౌరవం ఉంది, కేసీఆర్ మాట ఇప్పటికి కూడా తను గౌరవిస్తాను, కేసీఆర్ అడిగితే వివరణ ఇస్తాను, పార్టీ మార్పుపై వివరణ అడిగితే కేసీఆర్కి ఇస్తాను, కానీ కౌశిక్ రెడ్డి వల్లే బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో అధ్వాన స్థితికి తయారైంది, కౌశిక్ రెడ్డి వల్లే చాలా మంది ఎమ్మెల్యేలు బయటికి పోతున్నారని చెప్పి గాంధీ కూడా కౌశిక్ రెడ్డినే కార్నర్ చేస్తూ కౌశిక్ రెడ్డి వల్లే ఇదంతా జరుగుతుందని చెప్పి గాంధీ చెప్పిన పరిస్థితి. ఇక మీరు ఇంకో పాయింట్ లేవదీశారు, ఇటు కౌశిక్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు, బయటికి రాకుండా చేశారు, గాంధీని రాకుండా చేశారని చెప్పారు, గాంధీని మాత్రం ఫ్రీగా వదిలేశారని చెప్పారు. ఖచ్చితంగా ఇంత కొంత పోలీసుల పార్షియాలిటీ కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. కౌశిక్ రెడ్డిని ముందు నుంచి కూడా ఉదయం నుంచి కూడా ఆయన బయటకు వెళ్లకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు, ఆయన బయటికి రావద్దని చెప్పి కూడా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి. కానీ గాంధీ కూడా నేరుగా బహిరంగంగానే మీడియా ముందే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తాను, తాడోపేడో తేల్చుకుంటానని చెప్పినప్పటికీ కూడా పోలీసులు ఆయన అడ్డుకోలేదు. అయితే ఇక్కడ గాంధీ ఒక పాయింట్ లేవనెత్తారు పోలీసులకు నచ్చజెప్పే ప్రయత్నంలో. ఆయన ఏం చెప్పారంటే కౌశిక్ రెడ్డి నివాసం ఏదైతే కొండాపూర్లో ఉందో ఆ నివాసం కూడా తన నియోజకవర్గంలోకి వస్తుంది కాబట్టి తన నియోజకవర్గంలో తనకు స్వేచ్ఛగా వెళ్లే అవకాశం ఉంటుంది, పోలీసులు అడ్డుకోవాల్సిన అవసరం లేదు, పోలీసులకు అడ్డుకునే హక్కు కూడా లేదని చెప్పి గాంధీ ఒక వ్యాలిడ్ పాయింట్ లేవనెత్తారు. ఆ పాయింట్ వల్లే పోలీసులు ఆయన నివాసం నుంచి రాకుండా అడ్డుకోలేదేమో అని ఇక్కడ చర్చ జరుగుతున్న పరిస్థితి. కానీ నేరుగా కౌశిక్ రెడ్డి ఇంటికి గాంధీ వస్తారని చెప్పి కూడా ఎవరు ఊహించలేదు. కౌశిక్ రెడ్డి కాదు, బీఆర్ఎస్ నేతలు ఊహించలేదు. పోలీసులు కూడా ఆ మేరకు ఆయన చెప్తున్నారు కానీ సవాల్ విసురుతున్నారు కానీ వస్తాడా లేదా అన్న కొంత అనుమానం వ్యక్తం చేశారు. కానీ నేరుగా గాంధీ చెప్పినట్టే కౌశిక్ రెడ్డి నివాసానికి చేరుకోవడం, పోలీసులు అడ్డుకున్నా కూడా ఆయన గేట్లు బద్దలు కొట్టి కౌశిక్ రెడ్డిని కలుస్తాను, తాడోపేడు తేల్చుకుంటానని చెప్పి సవాలు విసిరి ఆయన లోపలికి వెళ్ళడం, కాసేపు పరిస్థితి ఉద్రిక్తంగా మారడం, పోలీసులు నచ్చజెప్పి ఆయన వినకపోవడం, ఇటువంటి నాటకీయ పరిణామాల మధ్య చివరికి పోలీసులు తప్పనిసరి పరిస్థితుల్లో గాంధీని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించిన పరిస్థితి మనం చూస్తున్నాం. కళ్యాణ్.
రైట్ కరుణాకర్, ఇప్పుడు ఏంటి అంటే రేపు మళ్ళీ 11 గంటలకు వెళ్తానని కౌశిక్ రెడ్డి ప్రకటించారు. అసలు కౌశిక్ రెడ్డి చేస్తుందంతా సొంతంగా చేస్తున్నాడా, పార్టీ చెప్తే చేస్తున్నాడా? దీన్ని ఎలా చూడాలి? ఎందుకంటే ఏపీలో లోకేష్ ఒక రెడ్ బుక్ అని ఒకటి ఏదైతే ఒక కాన్సెప్ట్ తీసుకున్నాడో, ఇక్కడైతే బ్లాక్ బుక్ అని పెట్టుకున్నాడు. ఒకసారి అందులో పొన్నం ప్రభాకర్ పేరు కూడా రాశానని ప్రకటించాడు. ఇదంతా కౌశిక్ రెడ్డి ఇండివిజువల్ చేస్తున్న వ్యవహారంగా చూడాలా? మీకేమనిపిస్తుంది అక్కడ? ఇది పార్టీ తీసుకుంటున్న స్టాండ్గా భావించాలా?
ఖచ్చితంగా ఇది పార్టీకి తెలియకుండా కౌశిక్ రెడ్డి ఇంత దూరం వస్తారని చెప్పి బీఆర్ఎస్ నేతలు అనుకోవట్లేదు. ఎవరు సామాన్య ప్రజలకు కూడా అభిప్రాయం లేదు. రాజకీయ విశ్లేషకులు ఆ విధంగా భావించట్లేదు. ఎందుకంటే కూడా కౌశిక్ రెడ్డి గవర్నర్ పై వ్యాఖ్యలు చేయడం నుంచి మొదలు పెడితే ఆత్మహత్య చేసుకుంటానే వరకు కానీ, లేకపోతే అసెంబ్లీలో దూకుడుగా వ్యవహరించిన తీరు కానీ, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నేతలపై ముఖ్యమంత్రిపై చేస్తున్న వ్యాఖ్యలు కానీ, ఇటువంటి అంశాల అన్నిటి కూడా బీఆర్ఎస్ పార్టీ ఒకటి రెండు చోట్ల చూసి చూడనట్టు వదిలేస్తుంది. కానీ ఇంత సీరియస్ వ్యవహారం జరుగుతున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు కౌశిక్ రెడ్డిని నిలువరించట్లేదంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కనుసన్నలతోనే ఇదంతా జరుగుతుందంత అభిప్రాయం రాజకీయ వర్గాల్లో కొనసాగుతుంది. మీరు ఇందాక చెప్పినట్టు కౌశిక్ రెడ్డి మళ్ళీ సవాలు విసిరారు ఇందాక మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు అంటే నన్ను పోలీసులు అడ్డుకున్నారు, రేపు ఖచ్చితంగా మేడ్చల్లోని రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుంచి అందరితో సహా రంగారెడ్డి జిల్లాకు చెందిన బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, జిహెచ్ఎంసీ లిమిట్స్ లో ఉన్న కార్పొరేటర్లు అందరితో సహా తాను మళ్ళీ రేపు 11 గంటలకి గాంధీ నివాసానికి వెళ్తాను. ఆయనను సగౌరవంగా, ఏమాత్రం అగౌరవపరచకుండా సగౌరవంగా ఆయనను బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ భవన్ కు తీసుకెళ్తాను, అక్కడ గౌరవిస్తామని చెప్పి కూడా ఆయన సవాల్ విసిరారు. మరి రేపు ఏ విధంగా పరిస్థితి ఉంటుంది? నిజంగానే కౌశిక్ రెడ్డి ఆ మేరకు కార్యాచరణలో దిగుతారా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నేతలు ఈ రోజు జరిగిన ఈ తతంగాన్ని చూసి, ఈ రోజు జరిగిన ఈ ఉద్రిక్త వాతావరణాన్ని అంతా చూసి రేపు కౌశిక్ రెడ్డిని నిలువరించే ప్రయత్నం చేస్తారన్నది మనకు రేపు ఉదయానికి క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఆ బయటలు కావాలి.
కళ్యాణ్.
రైట్ కరుణాకర్.